బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావంతో నేడు రేపు భారీ వర్షాలు tirupati పార్లమెంటు నియోజకవర్గంలోని tirupati, శ్రీకాళహస్తి, సత్యవేడు, సూళ్లూరుపేట, వెంకటగిరి ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో జిల్లా కలెక్టర్ ప్రభుత్వ పాఠశాలలకు, కళాశాలలకు సెలవు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, వారి భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ప్రజాప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి ప్రజల భద్రత కోసం ముందస్తు రక్షణ చర్యలను పటిష్టంగా అమలు చేయాలని ఆయన సూచించారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజల కోసం తక్షణమే పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి అవసరమైన సహాయ సహకారం అందించి ఆదుకోవాలని తెలిపారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే సురక్షితమైన ప్రదేశాలకు తరలి వెళ్లాలని, వాగులు, వంకలు, నదులు ఉధృతంగా ప్రవహించేటప్పుడు వాటిని దాటే సాహసం అస్సలు చేయవద్దని, పాత భవనాలు, శిథిలావస్థలో ఉన్న భవనాల గోడలకు దూరంగా సురక్షితంగా ప్రాంతాల్లో ఉండాలని, విద్యుత్ స్తంభాలు తెగినప్పుడు విద్యుత్ తీగలను తాకవద్దు, ఇంట్లో నీరు వస్తే వెంటనే మెయిన్ స్విచ్ ఆఫ్ చేయాలి, తగినంత తాగునీరు, మందులు, టార్చ్ లైట్లు, కొవ్వొత్తులు, పొడి ఆహారం వంటి అత్యవసర వస్తువులను సిద్ధంగా ఉంచుకోవాలి. వర్షంలో లేదా వరద నీటి దగ్గర పిల్లలు ఆడకుండా చూసుకోవాలి. ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు గ్యాస్ కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్స్ ఆఫ్ చేసి వెళ్లాలని సూచించారు. అల్పపీడన ప్రభావంతో tirupati జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల తీవ్రతతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా వరదయ్యపాలెం మండలంలోని పాముల కాలువ ప్రమాద స్థాయిలో ప్రవహిస్తోంది. దీంతో శ్రీకాళహస్తి చెన్నై రహదారిపై వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రమాద పరిస్థితిని గుర్తించిన పోలీసులు, స్థానిక సిబ్బంది ప్రజలను అప్రమత్తం చేస్తూ జాగ్రత్తలు పాటించాలంటూ సూచిస్తున్నారు. వర్షాల ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉన్నందున ప్రజల అవసరం లేకుండా బయటకు వెళ్లవద్దని హెచ్చరిస్తున్నారు.
tirupati ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఈ టూ డేస్ మనకి high alert Tirupati district heavy rain వస్తుందనే ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి. స్కూల్ కూడా ఈరోజు హాలిడే ఇచ్చాము, రేపు కూడా అనౌన్స్ చేస్తాము వర్షాన్ని దాన్ని బట్టి. సో మనకి especially Srikalahasti, Renigunta and coastal areas, Gudur ఈ ఏరియాస్లో ఎక్కువ ఫోర్కాస్ట్ ఉంది. ఎక్కువ వర్షం కూడా ఈరోజు నిన్న ఎక్కువ మోతాదు వచ్చింది కాబట్టి ఈ మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషను అండ్ ఈ కోస్టల్ మండల్స్ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఫిషర్మెన్ కూడా అందరికీ అలర్ట్ ఇవ్వడం జరిగింది, ఫిషింగ్కి వెళ్ళకోకుండా ఉండాలి. అండ్ ఎప్పుడైతే ఈ వర్షం ఎక్కువ పడి ఒకవేళ ఏమన్నా ఇండ్ల దగ్గరికి కానీ మనకి విలేజెస్లో వాటర్ వస్తే ఈ రీహాబిలిటేషన్ క్యాంప్స్ కూడా పెట్టాము. సో తహసీల్దార్స్ మీకు చెప్తారు. అలాగే కంట్రోల్ రూమ్ కూడా ప్రతి మండలంలో పెట్టాము. ఏ కంప్లైంట్ ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి ఇన్ఫామ్ చేయాలి. అండ్ అలాగే ఎక్కువ రెయిన్ ఫోర్కాస్ట్ ఉండి ఇండ్లు కానీ కూలిపోయే పరిస్థితులు ఉంటే ముందుగానే మనం బయటకు వచ్చి రీహాబిలిటేషన్ are relief సెంటర్స్లో ఉండాలని కో ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాము. చెట్లు పడిపోవడం కానీ లేకపోతే లో లయింగ్ ఏరియాస్లో ఉన్నప్పుడు కానీ ఏ క్యాటిల్ పశువులు కానీ ఈ లాస్ అవ్వకోకుండా ఉండాలంటే ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ వాటర్ కూడా టెస్టింగ్ చేస్తున్నాము. మీరు కూడా వాటర్ కాంచి వేడి వేడి నీళ్ళే కాంచేసి చల్ల చల్లగా చేసుకొని ఆ వాటర్ తాగాలనేసి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎనీ కంప్లైంట్ పిల్లలకు కానీ ఈ విరోచనాలు ఇలా ఉన్నా కూడా ఆ లోకల్గా పిహెచ్సి డాక్టర్స్ అండ్ సూపర్వైజర్స్ కూడా స్టేషన్ అయ్యి హెడ్ క్వార్టర్స్లోనే ఉండమన్నాము. సో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి, ఆర్ఎంపీ డాక్టర్స్ కాకుండా వాళ్ళని కన్సల్ట్ అవ్వాలని కోరుకుంటున్నాం.